హలో అండి, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటో తెలుసా? కట్టెల పొయ్యి మీద ఫస్ట్ టైము నేను వంట చేశానండి. ఒక్కసారి ఎలా ఉందో నాకు చెప్పండి. నేను కట్టెల పొయ్యి మీద వంట చేశానండి. చాలా కాలం తర్వాత. మాకు డబుల్ బెడ్రూమ్ వచ్చిన తర్వాత ఒకసారి ట్రై చేద్దామని చేశాను. కట్టెల పొయ్యి మీద వంట అంటే మాటలు కాదండి. యాక్చువల్లీ మంట పెట్టడానికి చాలా టైమే పట్టింది. నాకు చిన్నప్పుడు ఎప్పుడో పెట్టాను, చాలా కాలమైంది పొయ్యి మీద వంట చేయక. మనకి గ్యాస్లు వచ్చేసాయి కదండి, గ్యాస్ పైన ఇలా వెలిగించుకొని అలా వంట చేసేస్తాము. 5-10 మినిట్స్లో అయిపోయే పని. ఇక్కడైతే కింద కూర్చొని కట్టెలు పెట్టి మంట పెట్టి అన్నం అయితే ఉడికిపోయిందండి. ఆ తర్వాత కొన్ని పాపడాలు కూడా వేయించాను. ఇంకా ఇప్పుడు కూర చేస్తున్నాను అన్నమాట, వంకాయ టమాటా కర్రీ. అయితే ఫస్ట్ ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు వేసి ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి, ఈ మంట అస్సలు ఉండట్లేదండి, గాలి వస్తుంది. ఇంకా చూడండి నా అవస్థలు ఎలా ఉన్నాయంటే, ఆ గాలికి మంట సరిగా మండట్లేదు. ఎన్నిసార్లు ఊదినా కొంచెం కొంచెమే వస్తుంది మంట. అలా చిన్న మంట వస్తే వంటలు సరిగా అవ్వవు. ఇంకా నేను అప్పుడే కూరగాయలు కూడా మంట పెట్టుకుంటూ కూరగాయలు కూడా కట్ చేస్తున్నాను. మన చిన్నప్పుడు మన అమ్మ వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళు కదా! మార్నింగ్ లేవగానే మనం లేసేటప్పటికి ఇలాంటి ఒక దృశ్యం కనిపించేది. గుర్తుందా అండి ఎవరికైనా? మీరు 80స్‌లో కానీ 90స్‌లో కానీ పుట్టుంటే మన అమ్మమ్మలు, నాయనమ్మలు, అమ్మలు కూడా ఇలాగే చేసేవాళ్ళు. అప్పట్లో గ్యాస్లు అవి ఉండేవి కాదండి. చూడండి ఇక్కడ ఈ దీనికోసము ఒకటి ఊదడానికి కూడా రెడీ చేసుకున్నాను నేను. ఇంకా ఇక్కడే ఈ పొయ్యి దగ్గరే కూర్చొని కూరగాయలు కోసి ఇలా వేసిన వాళ్ళకి ఎలా ఉంటుందండి? ఒక చిన్న మెమొరీ లాగా అనిపిస్తుంది కదా! నేను కూడా ఇలా చేయాలి అని, ఇది నాకు గుర్తుండిపోవాలి అని నా ఆశ అండి. ఇంకా పోపు డబ్బాలు అవన్నీ తెచ్చుకున్నాను. ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి పొడి, ధనియాల పొడి, మసాలాలు అవన్నీ తెచ్చుకొని ఇక్కడ పక్కన పెట్టుకున్నాను. ఇంకా అప్పుడైతే మన చిన్ననాటి కాలంలో అన్నీ పొయ్యి దగ్గరే ఉండే. ఇంట్లోనే ఉండేది కదా పొయ్యి, లేకపోతే వరండాలో ఉండేది. ఇదైతే నేను బిల్డింగ్‌లో కాబట్టి కొంచెం బయట పెట్టాను. ఇవన్నీ తెచ్చుకోవడానికి కొంచెం కష్టమే అయింది. ఇంకా ఈ కూరగాయలన్నీ ఇక్కడే కట్ చేసి, ఈ పొయ్యి దగ్గరే కట్ చేసి, ఇంకా ఇలా పొయ్యి దగ్గర కూర్చొని కోసి ఇలా వంట చేస్తుంటే ఎలా ఉంటుందో తెలుసా? నాకు మా అమ్మమ్మ, నాయనమ్మ అలా గుర్తొచ్చారండి. మా అమ్మ తక్కువే చేస్తుంది. ఇంకా మా అమ్మ, నాయనమ్మ మేము పెద్దయ్యే వరకు, ఎందుకు మా అమ్మ తక్కువ చేసిందంటే మేము కొంచెం పెద్దయ్యే వరకి మా ఇంట్లో గ్యాస్ వచ్చేసిందండి. అంత ఎక్కువ పొయ్యి మీద చేసిన జ్ఞాపకాలు చాలా తక్కువే ఉన్నాయి. ఇంకా తర్వాత ఆ ముక్కలు ఉడుకుతుండగానే కొంచెం ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు అలా వేస్తున్నాను. నాకైతే ఈ చిన్ననాటి జ్ఞాపకాల కోసం ఈ వీడియో తీయాలనిపించిందండి. ఈ రోజుల్లో ఇలా పొయ్యి మీద చేయడం చాలా కష్టమండి. అది నేను అనుభవించాను. ఈ పొయ్యి అస్సలు మండట్లేదు. పొగ, గాలి ఎలా ఉందంటే అప్పుడు వాళ్ళు ఎంత ఓపికగా పనిచేసేవాళ్ళో కదా! నాకు అవన్నీ గుర్తొచ్చాయండి. ఇంకా అవన్నీ గుర్తు చేసుకుంటూ నేను ఒక్కదాన్నే కూర్చొని చేశాను యాక్చువల్లీ. ఇంకా ఇప్పుడు నాకు వీడియో తీయడానికి కూడా ఎవ్వరు లేరు. నేనే ఇంకా తీసుకుంటూ ఒక్కొక్కటి తీసుకొచ్చి ఒక్కొక్కటి వేసుకుంటూ. ఇంకొకటి పొయ్యి మీద చేసిన వంటలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. అదైతే నిజమే కదా! చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా మనం గ్యాస్ మీద వండుకున్న వంట కంటే పొయ్యి మీద చేసే వంటలు చాలా బాగుంటాయి. ఆ కర్రీ కూడా చూడండి. ఇంకొకటి ఏంటో తెలుసా? వంకాయ కర్రీ అంటే నాకు చాలా ఇష్టం. కూరగాయలన్నిట్లలో రాజా అంటారు కదా! ఆ రాజా అని తెలియకముందే నాకు వంకాయ అంటే చాలా ఇష్టమైన కూరండి. అందుకని నాకు ఇష్టమైన కూర ఇలా పొయ్యి మీద చేసి నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా తర్వాత ముక్కలు ఉడుకుతుంటే కొంచెం కారం, మేమైతే కారం కొంచెం ఎక్కువే తింటామండి. కలర్ఫుల్గా రెడ్ రెడ్గా ఉంటాయి మా కర్రీస్, కొంచెం కారం ఎక్కువే ఉంటుంది. కారము, ఇంకా మసాలా పౌడరు, తర్వాత కొబ్బరి పొడి అన్నీ ఒకటేసారి వేసి మూత పెడితే ఇంకా అవే ఉడికిపోతాయి. వాటర్ వేయలేదండి కర్రీలో, కొంచెం ఆయిలీగా ఉండాలనేసి. నాకు ఇష్టమైన కూర కదా, నేను ఇష్టంగా చేసుకున్నాను అనమాట. ఇంకా చాలా అంటే ఈ కూర చేసినంతసేపు నాకు చిన్ననాటి జ్ఞాపకాలే గుర్తొచ్చాయండి. చాలా అంటే చాలా బాగుంది. ఆ చిన్న ఎప్పుడైనా గడిచిపోయిన కాలమే బాగుంటుంది కదా. మన చిన్ననాటి కాలం చాలా బాగుండేది కదా, పొల్యూషన్ లేని కాలం. చాలా అంటే చాలా. ఇప్పుడైతే ఇంకా శరీరం అలవకుండా డబ్బులు సంపాదించే మార్గాలు కదా ఇప్పుడన్నీ. అప్పుడేమో ఇవన్నీ చేసి ఇంకా ఆరోగ్యమైన వాతావరణంలో బ్రతికాం కదా. చూడండి నా కలర్ఫుల్ కర్రీ, వంకాయ టమాటా, నాకు ఇష్టమైన కర్రీ. వాటర్ వేయకుండా చేశాను. ఇంకా మంట కొంచెం కొంచెంగానే మండుతుంది. ఆ కొంచెం మంటతోనే ఇలా కూర అన్నము <laughs> చేశానండి. కూర అయిపోయింది, పొయ్యి మీదనే ఉండింది. ఇంకొక 2 మినిట్స్ తర్వాత దించుతాను. కానీ నాకెందుకో ఈ కూర చూడగానే అన్నం తినాలనిపించింది ఫస్ట్. ఇంకా వేడివేడి అన్నం పక్కకు పెట్టాను కదా, అది తీసి ఇక్కడ పెట్టుకొని అన్నము ఆ పాపడాలు వేసుకొని ఇంకా కూర కూడా వేసుకున్నానండి. ఇదైతే నాకు చాలా అంటే చాలా మెమొరబుల్గా ఉంది. ఈ వీడియో అయితే నాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుందండి. అంటే నేను పొయ్యి మీద చేసిన కర్రీ కదా, నేను పొయ్యి మీద చేసిన వంట, నాకు నచ్చినట్టుగా నేను చేసుకున్నాను. నాకైతే చాలా ఇష్టం. అంటే పాతకాలం నాటివి ఏవైనా ఇష్టం అండి. ఇప్పుడు అన్నీ రెడీమేడ్గా దొరుకుతున్నాయి కదా, నాకు పాతకాలం అంటేనే ఇష్టం. ఎందుకంటే గడిచిపోయింది ఎప్పుడు స్వీట్గానే ఉంటుంది, స్వీట్ మెమొరీలాగా ఉంటుంది కదా. ఇంకా నేను అసలు ఆగలేకపోయాను. వెంటనే వేడివేడి అన్నము కర్రీ ఆ పాపడాలలో వేసుకొని ఇంకా టేస్ట్ చేయాలనిపించిందండి. కానీ ఆ టేస్ట్ అప్పుడంత బాలేదు, కానీ నేను చేసుకున్నాను కదా, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా కొంచెం సాల్ట్ తక్కువైందండి. ఇంకా సాల్ట్ వేసుకొని అన్నం తిని ఆ రోజంతా అసలు ఎంత హ్యాపీగా ఉన్నానంటే నా మనసు చాలా అంటే చాలా నచ్చింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఇది నచ్చితే మీకు లైక్, షేర్ అండ్